గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఇప్పుడు మనం సౌందర్యలహరిలోని 72వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. ఈ శ్లోకంలో స్వామివారు అమ్మవారి యొక్క స్తనద్వయాన్ని మన చేత ధ్యానింపచేస్తూ ఉన్నారు. మం దేవి స్కందద్విపవదనపీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం. దాలోక్యా శంకాకులితహృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన జటితి. సమం దేవి సమానంగా అమ్మవారు స్కంద ద్విపవదనపీతం స్తనయుగం అమ్మ వద్ద స్కందుడు సుబ్రహ్మణ్య స్వామి వినాయకుడు ద్విపవదన, ద్విప అంటే ఏనుగు, వదన అంటే ఏనుగు ముఖం కలవాడు అంటే వినాయకుడు గణపతి, ఇద్దరు సమానంగా అమ్మ వద్ద స్తన్యపానం చేస్తూ ఉంటారు. తవేదం ఇది తెలుసుకున్న వారికి నా ఖేదం బాధలుండవు. హరతు సతతం ప్రస్నుతముఖం ఈ ధ్యానం ఎల్లప్పుడూ ఎవరైతే చేస్తారో వారికి ఎప్పుడు ఖేద బాధలుండవు. ఆ బాధలన్నీ కూడా హరింపబడతాయి. హరతు సతతం ప్రస్నుతముఖం ఈ పాలు తాగుతూ ఉన్న ఏనుగుం సుబ్రహ్మణ్య స్వామిని ఇద్దరిని ఎవరైతే ధ్యానం చేస్తారో వారికి ఖేదములన్నీ కూడా దుఃఖాలన్నీ కూడా హరింపబడతాయి. యదాలోక్యాత్ యత్ ఆలోక్య, యత్ ఆలోక్య ఏదో ఆలోచిస్తూ శంకాకులిత హృదయ, శంకాకులిత హృదయ తన స్థిర కుంభములను అపహరింపబడినవేమో అన్న అనుమానం కలిగింది అంటున్నారు. ఎవరికి? హేరంబః గణపతికి. అప్పుడు గణపతి స్వకుంభౌ తన శిరస్సును పరిమృశతి హస్తేన జటితి తొండముతో అప్పటికప్పుడు తణుపుకొని చూసుకున్నాడంట. తొండము అంటే స్వామివారికి అది హస్తం కనుక ఆ హస్తంతో తన యొక్క తలను తడిమి చూసుకున్నాడు, నా తల ఉందా లేదా అని. అది అక్కడ ఉన్న తల్లిదండ్రులైన శివపార్వతులకి నవ్వు తెప్పించింది. అదే ఇక్కడ హాసజనక అన్నారు. అమ్మా నాన్నకిద్దరికీ నవ్వు తెప్పించాడు గణపతి అని. ఇలా నిరంతరం గణపతి ధ్యానం మనకి ఆనందాన్ని పంచిపెడుతూ ఉంటుంది. మన ముఖంలో సంతోషం ఉండాలి అంటే స్వామివారిని మనం ధ్యానిస్తూ ఉండాలి. అందుకే అమ్మవారి యొక్క స్తనద్వయం చెప్పేటప్పుడు కూడా గజకుంభాలతో పోల్చి చెప్తారు. కరికలభ కుంభస్తననత అంటూ అమ్మవారి మనం ధ్యానం చేసుకుంటూ ఉంటాం. సౌందర్యలహరిలోనే 7వ శ్లోకంలో కరికలభ కుంభస్తననత అంటూ అమ్మవారి స్తనద్వయాన్ని ధ్యానం చేసుకున్నాం. ఆ విషయాన్ని తిరిగి మళ్ళీ ఇక్కడ స్ఫురింపచేస్తూ ఉన్నారు. అంటే ఈ సృష్టిలో అమ్మవారి యొక్క స్తనద్వయాన్ని పోల్చటానికి ఒక్క గణపతి ముఖం తప్ప వేరే ఏది లేదు. పూజ్యులైన గణపతి, దేవసేనాని వీరిని సుతులుగా కలిగిన అమ్మవారి యొక్క మాహాత్మ్యం సర్వలోకాతిశయంగా ఇక్కడ సూచింపబడుతోంది. అంతేకాదు, చంటి బిడ్డలు పాలు తాగుతున్నప్పుడు తల్లి యొక్క స్తనమండలాన్ని తడుముతూ ఉంటారు. అది తీసుకుని స్వామివారు మరింత చమత్కారంగా మన చేత అమ్మవారి స్తనద్వయాన్ని, పాలు తాగుతున్న ఆ గజముఖుణ్ణి, గజానుని యొక్క చేష్టకు నవ్వుతున్న శివ పార్వతులను మన చేత ధ్యానం చేయించారు. ఈ నవ్వులు మన జీవితంలో నిరంతరం కలగాలని కోరుకుందాం. తల్లి, ఏ స్తనముల యొక్క స్తన్యపానం చేయిస్తున్న వినాయకుడు తన తల్లి వక్షోజములను చూసిన తోడనే తన యొక్క శిరకుంభాలు ఉన్నాయా లేక అపహరింపబడ్డాయా అన్న శంకతో తన యొక్క తలను తన యొక్క తొండముతో తడిమి చూసుకున్నాడు. అది చూసిన పార్వతీ పరమేశ్వరులకు నవ్వు తెప్పించింది. స్తనద్వయము గణపతి సుబ్రహ్మణ్యులకు ఒకేసారి పానము చేయబడినదో ఆ స్తనద్వయము మా యొక్క దుఃఖములను పోగొట్టుకాక. శ్రీమాత్రే నమః.